జనసంద్రంగా మారిన ఆదోని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సాయి ప్రసాద్ రెడ్డి నామినేషన్ కార్యక్రమం. ఆదోని వైసీపీ అభ్యర్థి సాయి ప్రసాద్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి వేలాదిగా తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. ఈ నామినేషన్ కార్యక్రమానికి హాజరైన కర్నూలు ఎంపీ అభ్యర్థి బివై రామయ్య, ఎమ్మెల్సీ మధుసూదన్ ఉదయం పదకొండు గంటలకు ఎమ్మెల్యే తన స్వగృహం నుంచి వేలాది మంది కార్యకర్తలతో కలిసి డప్పు చప్పుళ్లతో, కళాకారుల ఆటపాటలతో, నాయకుల, కార్యకర్తల, అభిమానుల జన సమూహం మధ్య వేలాది మందితో ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ వేశారు. ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందజేశారు. Adoni municipal vice chairman M M G Ghouse తన అనుచరులు, తన వార్డులోని వందల మంది కార్యకర్తలతో కలిసి నామినేషన్ కార్యక్రమానికి తరలివచ్చారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల అభిమానం మరవలేనిదని, నామినేషన్ పర్వానికి వేలాదిగా తరలివచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. కూటమి అభ్యర్థి వ్యక్తిగతంగా దూషిస్తున్నాడని, ఇది ప్రజలు గమనిస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. నామినేషన్ ర్యాలీ చూస్తుంటే తన విజయం తథ్యమైందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. యువనేత జయమనోజ్ రెడ్డి సైతం యువతతో కలిసి నామినేషన్ ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
ఈరోజే నామినేషన్ పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. మంచి టైంలోనే. చిత్తూరు జిల్లా వాళ్ళని నమ్మద్దండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అవసరము. ఆ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలన్నా, పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అంద అందాలన్నా, అభివృద్ధిలో భాగంగా రాష్ట్రం ముందుకు పోవాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రులు ఉంటేనే ఏదైనా సాధ్యమవుతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదో అని చెప్పేసి అధికారం ప్రయత్నం చేసేవాళ్ళు నమ్మద్దండి అని మాత్రం చెప్తా ఉన్నాం. ఎన్నో ప్రగల్భాలు పడుతూ ఉండే చూస్తూ ఉన్నాం.
ఏదన్నా ఓడించండి ఓడించండి సాయి ప్రసాద్ రెడ్డి అని చెప్పేసి ఎంతోమంది వాళ్ళు గట్టిగా అరవడం అరవడం జరిగింది, చూస్తూ ఉన్నాం. ఓడించేది లేనిది ప్రజలే తీర్పునిస్తారు, దాని గురించి ఆలోచన లేదు. ఇరవై రెండు రోజులే మేము ఎమ్మెల్యేగా ఉంటామంటే ఇరవై రెండు రోజుల తర్వాత వాళ్ళు ఎమ్మెల్యేగా ఉంటారంట అని వాళ్ళు డబ్బా వాళ్ళు కొట్టుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా దాని గురించి ప్రజలు ఆలోచిస్తారు అనేది కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. నాకు నమ్మకం ఉంది నా ప్రజల మీద, నేను చేసిన డెవలప్మెంట్ నాకు ఉంది. డెవలప్మెంట్ లేదని వాళ్ళు చెప్తా ఉన్నారు, డెవలప్మెంట్ ఉందని ప్రజలు చూస్తూ ఉన్నారు. మీరు చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మీరు ఎంత డబ్బా కొట్టుకున్నా కూడా ఏమి ఉపయోగం ఉండదు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఏదన్నా ప్రజలు, ఆదోని ప్రజలు ఏ విధంగా ఉంటారంటే, ఎవరైతే పనిచేయగలుగుతూ ఉంటారో, ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఎవరైతే మాకు పలుకుతారనేది ఆలోచన చేస్తూ ఉంటారు. ఆ పరిస్థితుల్లో ఎప్పుడు ఉంటాం. ఏదున్నా మనమేం ఎవరికి అన్యాయం చేయలే, ఏ రకంగా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయలేదు మనం ఉన్నంత వరకు కూడా. పదవి ఈరోజు మూడు సార్లు ఇచ్చినారంటే వాళ్ళు మా మీద నమ్మకం ఉంది కాబట్టి మూడు సార్లు పదవి ఇచ్చినారు. ఏదున్నా మళ్ళీ నాలుగోసారి కూడా నన్ను గెలిపిస్తారని నమ్మకం నా ప్రజల మీద ఉందని చెప్పేసి కూడా గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇంకా అభివృద్ధి చేసి చాలా ఉంది ఆదోనిలో. మాకు వచ్చిన ఈ ఐదేళ్లలో ఎంత ఇది కావాల్సో అంతవరకు పనిచేసినాం. మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం, బైపాస్ రోడ్ తీసుకొచ్చినాం, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం, కాంప్లెక్స్ కడతా ఉన్నాం. గడప గడపలో అన్ని రకాలుగా నలభై లక్షలతో అన్ని కార్యక్రమాలు చేయగలిగినాం. మైనార్టీ ఉర్దూ మైనార్టీ కాలేజ్ తీసుకొచ్చినాం. మన ఆరేకల్లో కూడా రెసిడెన్షియల్ స్కూల్ కూడా మైనార్టీకి ఏర్పాటు చేసినాం. ఐటీఐ కాలేజ్ కూడా ఇంకా త్వరలోనే కార్యక్రమాన్ని పూర్తి చేసేది ఉంది. రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం ఉంది, టూ మళ్ళీ ఆటో నగర్ ఏర్పాటు చేసేది ఉంది. ఇవన్నీ ఇంకా మిగిలిపోయినాయి కాబట్టి అవన్నీ పూర్తి చేసే స్థాయిలో ఇంకా మిగిలిపోయినాయి కాబట్టి ప్రజలు సహకరిస్తారని చెప్పేసి ఒక నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గ్యారంటీ ఖచ్చితంగా ఈసారి ముఖ్యమంత్రి పీఠం చేపడతా అని చెప్పేసి కూడా నాకు నమ్మకం ఉంది. ఏదున్నా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉండే క్యాండిడేట్ విభజించి పాలించాలని చెప్పేసి ప్రయత్నంలో ఉన్నాడు. ఏదున్నా ఆదోన్లో అందరు సోదరభావంతో, హిందూ ముస్లింలంతా సోదరభావంతో బాగా కలిసిమెలిసి ఉంటూ ఆదోని ఏదో ప్రశాంతంగా జీవనం సాగిస్తా ఉండే పరిస్థితి ఉంది. ఏదన్నా ఇలాంటి వాళ్ళు వస్తే మళ్ళీ ఆదోని అన్ని విధాలుగా ఏదో రకంగా డివైడ్ చేసి చూడాలని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాను కూడా గమనించాలని చెప్పేసి నేను ప్రజలను కోరుతా ఉన్నాను. ఏదన్నా మీ అందరి సహకారం తోడు ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి సహకారం ఇవ్వద్దండి అని చెప్పేసి మాత్రం గట్టిగా చెప్తా ఉన్నాను. లోకల్లో ఉన్న వాడిని నేను ఖచ్చితంగా మీరు నా మీద నమ్మకంతో నన్ను మంచి మెజార్టీతో గెలిపిస్తారన్న నమ్మకం నాకుంది. ఏదున్నా కూడా చిత్తూరు జిల్లా వాళ్ళని నమ్మద్దండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉన్నాను. మీరు చూస్తూ ఉన్నారు, వాస్తవాలు కూడా చూస్తూ ఉన్నారు, ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నారు, ఏ విధంగా వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నారు. పదమూడున ఓటింగ్ రోజు తెలుస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా జూన్ నాలుగో తారీఖున ఎవరు ఎమ్మెల్యే అవుతారు, ఎవరు లేదు, రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి ప్రజలే నిర్ణయిస్తారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఈరోజు మా నామినేషన్ దాఖలు చేసినాం, చాలా సంతోషంగా ఉంది. ప్రజలంతా కూడా నాకు అండగా ఉంటారని నమ్మకం ఉంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కూడా అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి, విద్యావంతులు, యువత, అన్ని వర్గాల వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు నమ్మకం నాకు ఉన్నా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. నమస్కారం.